మీ అందరికీ వందనాలండి, అయ్యగారికి వందనాలండి. ఈ స్తుతి కొడుకు నేను పెట్టుకున్న కారణం 45 రోజులు ఫాస్టింగ్ ఉన్నానండి. నేను చాలా బలపడ్డానండి. ఈ మాటలు నేను చెప్పలేకపోతున్నాను అసలు. చాలా దేవుళ్ళు నా హత్తుకున్నాడు దేవుడు, నా దేవుడు. అయ్యగారి మాటలు కూడా చాలా వరకు నా హత్తుకుని నేను బాప్తీసం తీసుకునేలాగా నడిపించేది నా దేవుడు. అందుకే నీ స్తుతి కొడుకు పెట్టించుకున్నాను. అసలు ఈ సాక్ష్యం చెప్పాలనుకున్నాను. నా కుటుంబంలో ప్రభు, నా భర్త ఇంకా మారాలి ప్రభు, దేవుళ్ళు ఇంకా ఎదగాలి తండ్రి. మీరే మీ వల్ల నేను ఇంకా ప్రార్థనా శక్తిని దయచేయమని అడుగుతున్నాను తండ్రి. చాలా వరకు నేను ఈ 40 రోజులు దినాల్లో ప్రభు నేను దేవుడితో నేను మనసు విప్పి మాట్లాడి ఆయన హత్తుకుని చేసేలాగా నడిపించిన నా దేవుడు ప్రభు. అలాగే ప్రభు మా కుటుంబంలో ప్రభు అందరూ మారాలి తండ్రి, నా భర్త మారాలి, మా పిల్లోడు మారాలి ప్రభు. ఈ చర్చిని నడిపించేలాగా దయచేయండి తండ్రి. ఈ చిన్న సాక్షిని దేవుడు దీవించిన గాక.
రాజీ గారు బాప్తిసం తీసుకున్న సందర్భంగా ఈ కూటాన్ని ఏర్పాటు చేశారు. చాలా గొప్ప విషయం. అదే శ్రేష్టమైన మేలు, గొప్ప మేలు. చాలామందిని చూసినట్లయితే వేరే మేలు గురించి కూటాలు పెట్టిస్తాం. రాజీ గారు చెప్పిన సాక్ష్యం మనం విన్నాం. ఏంటంటే 45 రోజులు ఆరాధన క్రమం తప్పకుండా వచ్చి వాక్యాన్ని విని వాక్య విషయంలో బలపడి బాప్తిసానికి ముందుకు రావటం చాలా అద్భుతకరమైన విషయం, చాలా గొప్ప విషయం. అంతేకాకుండా 45 రోజులు నేను ఈ సాహసంలో చూశాను, పురుషులు కానీ స్త్రీలు కానీ ఆత్మానుసారమైన ప్రార్థనలు చేశారు. నేను గ్రహిస్తే ఇక్కడ నుంచి ఉంటాం కదా, గ్రహిస్తాం. ఆత్మానుసారమైన ప్రార్థన, దేవుని దగ్గర వేదంతో మొరపెట్టుకున్నారు, దేవుని దగ్గర అంగలార్చారు. దేవుడు గొప్ప దేవుడు. అవును, సరే, మంచిది, మంచి సాక్ష్యం విన్నాం.